Hyderabad Kukatpally KPHB కాలనీలోని వేణుగోపాల ఆలయ మండపాన్ని హౌసింగ్ బోర్డు అధికారులు సీజ్ చేశారు. అధికారుల తీరుపై MLA Madhavaram Krishna Rao ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఎలా సీజ్ చేస్తారని మండిపడ్డారు. కాంగ్రెస్ పాలనలో దొంగల పరిపాలన కొనసాగుతోందన్నారు. ఈ ప్రభుత్వంలో గుడులు, బడుల స్థలాలు కూడా అమ్మేస్తారని MLA Madhavaram Krishna Rao ప్రశ్నించారు.
కృష్ణారావు నామధేయస్య లక్ష్మీబాయి నామధేయస్య సహ కుటుంబానాం వేణుగోపాలస్వామినే నమః.
దత్తాత్రేయ గారు, నేను, విజయరామారావు గారు మొట్టమొదటిసారి దీన్ని ఫౌండేషన్ వేశాం. 1375 గజాలు అఫీషియల్గా గవర్నమెంట్ హౌసింగ్ బోర్డు అధికారులు చర్చకి ఇచ్చారు. 1375 గజాలు దాన్ని కూడా ఇలా కాంపౌండ్ కట్టి మీరు బోర్డు పెట్టారు. ఆ రోజు మసీదుకు కానీ గుడికి కానీ చర్చుకు కానీ ఇవ్వాల్సిన అవసరం ఉంటే ఆ భాగంలోనే ఆ రోజున మేము 99లో మసీదుకి ఇచ్చాం, చర్చికి ఇచ్చాం, అదేవిధంగా గుడికి ఇచ్చాం. అంటే ఈ రకంగా ఉన్నటువంటి చర్చును కూడా ఈ రోజున వదలకుండా చర్చు ల్యాండ్ అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారంటే ఎంత దుర్మార్గం ఆలోచన చేసుకొని చర్చుకు అలాట్మెంట్ అయినటువంటి ల్యాండ్ ఇది 1375 గజాల జాగా, దాని కూడా ఫినిషింగ్ బోర్డు పెడతారు. మీరు చూడలేదు, నేను పోయొచ్చాను ఇప్పుడు. కాబట్టి ఏది కూడా మీరు అమ్మే ప్రయత్నం చేస్తే, ప్రజల సొత్తును అమ్మే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా.